వచ్చి వచ్చి వచ్చాను సార్, మాట్లాడుతున్నాడు, దిగినాడు. Okay, right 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 right.
లేదు లేదు, లేట్ అవుతుంది. అరగంటనే పర్లేదు. నేను మళ్ళీ చేస్తాను. మళ్ళీ ఒకసారి ప్రసాద్ గారు వచ్చారు.
Welcome to Kadiri. మా మొదటి మీ డిపార్ట్మెంట్ ఫస్ట్ పాయింట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఓ అది ఇది ఇప్పుడు మనది ఏది?
ఇది మా కదిరి రూరల్ మండలము, మా కన్వీనర్ ఈయన.
అది కాదు, ఇప్పుడు ఏం కెనాల్ ఇది?
సార్, ఇది మెయిన్ కెనాల్ సార్, మెయిన్ కెనాల్ sir. ఇక్కడ నుంచి మూడు వందల మీటర్లు మనకి పీబీసీ ఆఫ్ అయిపోయింది.
దాకా ప్రాక్టికల్గా లాస్ట్ సీజన్లో నేను చేసాను. ఇప్పుడు అందరూ ఇవాళ నీళ్ళు వచ్చినప్పుడు చెర్లపల్లి రిజర్వాయర్ కట్టినప్పుడు అనాథరైజ్డ్ని మేము చెరువులకు నీళ్ళు ఇచ్చాము మన గవర్నమెంట్. మేము ఎప్పుడైతే మీకు చెరువులు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడితే ఫర్దర్ డౌన్ స్ట్రీమ్లో మీ కుప్పం నీళ్ళు పోవు, తగ్గిపోద్ది దించారు.
అటు కూడా వెళ్ళి వెళ్ళలేదు కదా ఎప్పుడు వాళ్ళకి వాటర్.
అలా మీకు మదనపల్లికి కూడా పోవు మేము మొదలు పెడతాం. దానికని చెప్పేసి దీనికి డైవర్ట్ చేసి డైవర్ట్ పోతుంది తలుపుల మీ పార్టీ సేమ్ టైం ఏమంటే మేము వాటర్ వదిలినప్పుడు ఇక్కడ టైల్ పాయింట్ వరకు పోకుండా ఉన్నటువంటి పరిస్థితిని అధిగమించగలిగితే మా వరకు కొద్దిగా ఇవ్వగలిగితే టెంపరీగా ఒక కనీసం వారం పది రోజులైనా the purpose will be served.
ఈ మంచినీళ్ళు డ్రింకింగ్ వాటర్
దానికి ఇబ్బంది ఉండదు. ప్రజల్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
చేద్దాం
సెవెంటీన్ ప్యాకేజెస్ ఉన్నాయి sir. Beyond the point fifty
అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎక్కడికక్కడ డెవలప్ చేశారు డిస్ట్రిబ్యూట్ సిస్టమ్ కానీ ఇట్లా, కానీ బట్ అసలు మెయిన్ కెనాల్ నుంచే వాటర్ వచ్చి లేదు. ఇప్పుడు ఇప్పుడు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఉంది.
ప్రాజెక్ట్
ఇంకా అది ఎంత దూరం వస్తుంది ఇప్పుడు మీ దగ్గర నుంచి? నాలుగు వందల కిలోమీటర్లు ఇక్కడికి.
నాలుగు వందల అవుతుంది సార్.
ఆ పద్దెనిమిది వందలు ఇక్కడికి వచ్చేటికి ఐస్ ముక్క కరిగిపోయినట్టు కరిగిపోయి ఇంక ఇక్కడ ఏం మిగలట్లేదు మీకు.
మేము కూడా కరిగించగలం, ఇంకా కింది పోవు. మేము కరిగిస్తే కింది పోవు. మళ్ళీ ముఖ్యమంత్రి గారితో
అంటే వాళ్ళది కూడా తప్పులేదు, పద్దెనిమిది వందలు బాగా తక్కువే కదా. అందుకే ఇప్పుడు మనం ఏంటంటే దానికి కనీసం ఇప్పుడు ముప్పై ఎనిమిది యాభై ఆల్రెడీ మన పంపులు రెడీగా ఉన్నాయి కదా. కనీసం ముందు ఇమీడియట్లీ ఒక సీజన్లో కనీసం ముప్పై ఎనిమిది యాభై కైనా మనం వర్క్ చేస్తే రేపు నెక్స్ట్ సీజన్కి డబుల్ అవుద్ది కాబట్టి.
కుప్పూరు కుప్పం బ్రాంచ్ కెనాల్ది మీకు పలమనేరు మీద వెళ్తుంది. ఇది మెయిన్ బ్రాంచ్ కెనాల్ తలుపుల ఎన్పి కుంట నుంచి రాయచోటి మండలంలో constituency
ఇది మెయిన్.
Three hundred meter upstream సైడ్లో ఓటీ సార్ పీవీసీది. ఇది main canal sir, M L A sir అడిగేది ఇది.
ఫేజ్ టూలో ఇందాక ఎనిమిది వందల క్యూసెక్లు వాడుతున్నారు కదా, మరి అది ఎక్కడ అది ఎక్కడ వరకు వస్తుంది?
అవు- అవును సార్, అవును సార్.
అది
ఇది ఇక్కడికే స్టాప్ అయిపోయి మెయిన్ పీవీసీకి పోతాయి సార్.
ఇది ఇది
ఆ, పుంగనూరు బ్రాంచ్ కెనాల్ పోతుంది సార్.
మీకు ఇదంతా ఖాళీ ఇక్కడ నుంచి నాలుగు ఐదు
ఇక్కడ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టారు దీనికి.
ఏది అది ఫేజ్ టూలో.
ఆరు వందల కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టారు.
అన్లైన్ సార్, లైన్ తుర్రగొట్టి పైన sir three hundred and forty three hundred fifty మధ్యలో వస్తుంది సార్.
ఇది మన దాటిస్తున్నాం.
ఇది ఫోర్ హండ్రెడ్
ఆ బ్రాంచ్ తర్వాత
మడకశిర బ్రాంచ్
వాళ్ళు తిరిగినప్పుడు మేము ఏదో కొద్దిగా కనీసం ఐవాష్ కింద నీళ్ళు వదులుకుంటాం.
ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి సార్. పట్నం దగ్గర ఒక blasting one and half meter ఉంది సార్ డెప్త్ అది నీళ్ళు త్రీ హండ్రెడ్ మీటర్ ఉంది సార్. అది బ్లాస్టింగ్ చేసి క్లియర్ అయిపోతుంది. ఇంకా నూతన కాలువ అని నీళ్ళు ఒక మూడు వందల తలుపుల దగ్గర ఒక ప్లేస్ ఉంది సార్. ఆ రెండు చేయాలి. తర్వాత స్ట్రక్చర్లో ఆరు స్ట్రక్చర్లు పెండింగ్ ఉన్నాయి సార్.
మెయిన్ ఛానల్లో కూడా ఇంకా పనులు ఉన్నాయి, పనులు ఉన్నాయి.
మెయిన్ కింద ఉన్నాయి సార్, పెండింగ్ ఉంది సార్.
వంద అరవై కోట్లు,
దీని నీళ్ళు ఆరు కోట్లు పెండింగ్, ఏడు కోట్లు పెండింగ్ ఉంది సార్.
తొమ్మిది కోట్ల చిల్లరండి.
Bill pending work work
work ముప్పై తొమ్మిది కోట్లు పెండింగ్ ఉంది సార్.
కోట్లు కాదు, ఇంకా వర్క్ ఎంత ఎంత శాతం ఉంటుంది పెండింగ్?
చాలా దగ్గర దగ్గర ఒక ముప్పై శాతం ఉంది సార్.